నాయకులు వచ్చి ప్రజలది సలహాలు తీసుకుంటారు, ఓట్లు ప్రజలేస్తేనే కదా వాళ్ళు గెలిచేది. మా మద్దతు తీసుకుంటారు ప్రజలది. మరి వాళ్ళు ఎందుకు మాకు మద్దతు ఇయ్యరు? పెద్దవాళ్ళు మా వెనకాల సపోర్ట్ ఉంటే ఇది ఖచ్చితంగా నిల్ నిలిచివేస్తారు. ఆ రామ్కి సంస్థ కూడా మొత్తము జనాల ప్రాణాలు తీసే సంస్థ ఉంది. ఎవరైనా అక్కడ చుట్టుప్రక్కల పోయినా కానీ చంపి పడేసేంత సంస్థ నాది. అసలు ఎందుకు ఇంతగానము దారుణం చేస్తున్నారు మా ప్రజలను? ఆ మేము ఎట్లా పండించుకోలే పంటలు కానీ మా భూ భూగర్భ జలాలు మొత్తం విష విషపాలితం అయిపోతాయి. ఆ బొంతపల్లి వరకు వచ్చేసరికి మొత్తము వాసన వచ్చేస్తుంది. ఆ అదంతా మాకు ఎందుకు ఇక్కడ? ఆ విషగాలులు వీస్తాయి మొత్తము. ఆ గాలి పీల్చుకొని మా పిల్లల ఫ్యూచర్ ఏమైతుంది?
మా పిల్లలు బతకరు.
జంప్ యార్డ్ మాకొద్దు, ఈ చెత్త మాకు పోయకుర్రి, మేము నీట్గా పండించుకొని తిన్న పంట అంతా పాడు చేస్తుర్రి జంప్ యార్డ్ వేసి. ఆ మా పిల్లలకు విషమవుతుంది. మా పిల్లలు బతకాలనా వద్దా? మాదంటే అయిపోయింది, మా పిల్లలు ఉండాలనా వద్దా? ఊళ్ళో ఎక్కడన్నా వెళ్ళిపోవాలనా? ఏంది కథ మీది? మీరు అక్కడ వేసిన జంప్ యార్డు తెచ్చి ఇక్కడ వేస్తున్నారు. మా ప్రజలందరినీ చంపాలనుకుర్రా మీరు? ఏమనుకున్నారు మీరు? ఆనాడు సంతకాలు పెట్టి ఆనాడు పైసా తిన్నోడు ఏడున్నాడో కానీ ఇలా మమ్మల్ని బాధ పెడుతుర్రు. మేము ఎందుకు కూర్చోవాలి ఈ ఎండల? ఎవరి కోసం కూర్చోవాలి? మా పిల్లల కోసం ఈ బాధపడుతున్నాం. మాదంటే గతం అయిపోయింది. మా పిల్లలు ఏడ బతకాలి, ఎక్కడ బతకాలి?
అడవిలో పోయకుర్రి, మేము కాయగడ్డ తెచ్చుకొని అటే పంపిస్తున్నాము, ఇంత కూలి చేసుకుంటున్నాము. మీకు పదివేల నమస్కారం సారు. నేను చెప్తున్నా చూడు, మొన్న కూడా చెప్పిన, దండం పెట్టినా రెండు చేతుల.
ఎవరికి పెట్టినావు?
పాడిచేత్త తెచ్చి మా ఊళ్ళో పోయొద్దు, మా పిల్లలు ఖరాబ్ అవుతారు, అడవి అంతా ఖరాబ్ అవుతుంది.
అడవి అంతా పాడైతుంది అను. మేము బతకలేము,
మా మేము లగ్గం ఎట్లా చేయాలి, పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలి, పచ్చడి కొమ్మలు లేనిది మేము ఇక్కడ బతకలేము సారు.
మేము బతకలేము ఈడ,
మీకు దండం పెడతా, కాలు మొక్కుతాను, మొక్కినా నేను మొన్న, ఇంకా దయ వస్తలేదా మీకు సారు?
మేము ఎటు పోవాలి? ఉన్నాడు సార్
మీకు దయ రావాలి సారు, నేను చెప్తున్నా చూడు. ఓట్లు వేసేటప్పుడు అందరు బతిలాడుకుంటూ వస్తారు, ఇవాళ ఎవరు రారు, మమ్మల్ని సచ్చింది చూడరు, బతికింది చూడరు, ఏం చూడరు మీరు పదలోకాన్ని. ఎంతమంది ఖరాబ్ అవుతున్నారు చూడు సారు, మీకు కాలు మొక్కుతా అని చెప్తున్నాం మేము. మొన్న కూడా చెప్పినా, పది మాటలు దండం పెట్టిన సార్ నేను.
దండం పెట్టిన.
ఆ.
ఈ డంపింగ్ యార్డ్ పనులు అనేది వెంటనే నిలిపివేయాలని కోరుకుంటున్నాం. ఇప్పటికే మనం కాలుష్యం అనేది చాలా పెరిగిపోతుంది. ఇంకా ఈ చెత్త ఇవన్నీ తీసుకొచ్చి మన ఊర్లో గ్రామంలో వేసి అవి కాల్చడం వల్ల, ఆ పొగ మనం పీల్చడం వల్ల ఎంతో నష్టపోతాం. మనం ఇక్కడ నుంచి స్వచ్ఛమైన పదార్థాలు, తినుబండారాలు పట్టణానికి పంపిస్తుంటే పట్నం నుంచి ప్రతి వేస్టేజ్ మన ఊరికి రివర్స్ వస్తుంది. దానివల్ల మనం బతకమని వాళ్ళకి చూపిస్తుంటే మనల్ని చావమని వాళ్ళు విషాన్ని మనకు పంపిస్తున్నారు. సో ఇది చాలా నేరం. మనకి ఇది వద్దనేసి మనం ఆపేయాలని కోరుకుంటున్నాం.
ఇక కూరగాయలు కానీ డైలీ రైస్ కానీ ప్రత్యేకంగా మనం హైదరాబాద్ పంపిస్తుంటే హైదరాబాద్ నుంచి చెత్త తెచ్చి ఇక్కడికి తీసుకొచ్చి ఈడ పోస్తామంటారు. అది ఎందుకు? జవహర్ నెహ్రూ మనకి చూపించారు కొత్త టెక్నాలజీ, కొత్త టెక్నాలజీ ఆడ ఈడ చేస్తామంటారు. ఈడ చేసే కొత్త టెక్నాలజీ ఆడనే చేస్తుంటే ఏమైతుండే? ఆడ అన్ని కొండలు లెక్క వాగిపోయినాయి. వీడికి కొత్త టెక్నాలజీ కొంత చెప్తురు. అది మామూలుగానే కొన్ని రోజుల వరకే కొన్ని పరికరాలు ఉపయోగిస్తారు. ఆడికెళ్ళి మొత్తం విషకాల్యమై మనం మొత్తం వాళ్ళు ఏమో ఖతం చేయడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ప్రతి రాజకీయ నాయకులైనా ఎవరైనా ఇక్కడికి వచ్చి మాకు స్పందించలేరు. ఎందుకని ఓట్లు అప్పుడే ప్రత్యేకంగా వస్తారు, ఇప్పుడు ఎందు గురించి వస్తలేరు? ఏ నాయకులు వస్తలేరు. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వచ్చి ఎందు గురించి గిన్ని ఒక్క నెల రోజులు నిరాహార దీక్ష చేస్తారు. ఈ నిరాహార దీక్ష మీరు ఎందు గురించి చేస్తారు? ఒక్కసారి అన్న వచ్చి అభిప్రాయం చేయాలి. మనం కేసు చేసిర్రు, కేసు చేసిన ఒక క్యాండిడేట్ అని వచ్చిండా? వచ్చి మనం పరామర్శించారా? ఏం తింటురు ఏం చేస్తారు అని ఒక్కరు కూడా అడిగిన వాళ్ళు లేరు. ప్రతి ఒక్కరు ఏ రాజకీయ నాయకులైనా మాకు వచ్చి మా యొక్క ఈ కష్టాన్ని భారాన్ని మీరు ఆదుకోవాలని ప్రతి ఒక్కరు నమస్కారం మీ పాదాల వందనాలు చేసి చెప్తున్నాము. ఈ రామ్కి సంస్థ అనేది చాలా చెడుపు సారు. మీరు ఎక్కడున్నారో కానీ మా అడవిలోకి తీసుకురాకండి. మీకు మస్తు తావులున్నాయి, ఎక్కడైనా జిల్లాలో వల్ల ఎక్కడ పబ్లిక్ లేని జాగాలో మీరు ఏమైనా చేసుకోరి అని ఈ మా మంచి పదార్థాలు ఇచ్చే మా ప్లేస్ లో ఇటువంటి సంస్థ పెట్టకూడదు సారి అని రేవంత్ రెడ్డి కానీ రామ్కి సంస్థ కానీ పది పది పాదాల వందనాలు చేస్తున్న స్వామి, ఇక్కడికి రానియకండి.
ముప్పై ఒక రోజు ముఖ్య ముఖ్యంగా ఈ రైతుల దీక్ష ముప్పై ఒక రోజు జరగడం జరిగింది. దానిలో భాగంగా నిన్న గూడెం మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయ్యా మీరు మాకు ఏమన్నా సాయం చేయగలరని కోరినాము. అందులో గూడెం మహిపాల్ రెడ్డి నెలకు ముందు చెప్పలేరని ఆయన ఒక ఆవేదన వ్యక్తం చేసిండు. ఆ ఆవేదన అనేది మేము చెప్తేనే కాదు, రైతులు ఇక్కడ కొత్తపల్లి గుమ్మడిదల మండలం ఉన్న రైతులందరూ ఏమవుతారు అనే ఆవేదన మీడియా ప్రకారంగా నీకు తెలిసింది కదా. నువ్వు ఒక్కరోజు కూడా దాని గురించి స్పందన చేయకుండా నిన్న ఆఫీస్కి వచ్చి నువ్వు నీకు నువ్వు తోచినంత సాయం చేస్తావేమో అని మేము అందరం ఆశపడి వస్తే నువ్వు చాలా ఇబ్బందిగా మాట్లాడడం జరిగింది. చెయ్యి జారిపోయిందనే ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది. ఆ విషయం జరిగినా మేము ఇక్కడ ఉన్న మండల్ కాన్స్టిట్యున్సీ ఉన్న నాయకులము అందరం కలిసి బాధపడడం జరుగుతుంది. నువ్వు మాకు ఏమన్నా సపోర్ట్ చేసి ఇంత మాట్లాడగలుగుతావేమో అనే ఆశతో నీ దగ్గరికి వస్తే, అయ్యా ఎమ్మెల్యే గారు మీరు అట్లా మాట్లాడడం చాలా తప్పు, అందు అందుకు మీరు మాకు ఇంకా ఎప్పుడైనా మాట్లాడడం చాలా తప్పు. ఇంత మంచి వాతావరణాన్ని, ఇంత మంచి జన వాతావరణం కలుషితం అవుతుంటే మీరు వచ్చి మాకు సహకరించాలి. కానీ ఎలక్షన్స్ అప్పుడు అయితే ఎలా వచ్చినావో, ఈ ఊరు నుంచి ఎలా అయితే ప్రచారం స్టార్ట్ చేసినావో, ఇప్పుడు అలా వచ్చి మా దగ్గరికి వచ్చి నేనున్నా అని ఒక హిమ్మతితో వచ్చి ఇప్పటికైనా మాకు సహాయం చేయగలుగుతామని కోరుతున్నాను.
రోజులుగా కొత్తపల్లి గ్రామంలో నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. డంప్ యార్డ్కు వ్యతిరేకంగా ప్యారనగర్లో నిర్మిస్తున్నటువంటి రామ్కీ సంస్థ నిర్మిస్తున్నటువంటి డంప్ యార్డ్కు వ్యతిరేకంగా మహిళలు మరియు గ్రామస్తులు అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతిరోజు ఈ ధర్నాలో పాల్గొనడం జరుగుతుంది. ఎటువంటి సమాచారం లేకుండా కూడా ఎంఆర్ఓ మరియు హైకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా అక్కడ స్టే ఇచ్చినా కానీ సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఏ గ్రామస్తులను కానీ కొత్తపల్లి, నలవల్లి ఏ గ్రామస్తులను కానీ పిలవకుండా వాళ్ళే సర్వే చేసుకొని నిర్వహించడం జరుగుతుంది. ఇది పూర్తిగా విరుద్ధం కాబట్టి ఈ రామ్కీ సంస్థ వారు ఇక్కడ నిర్మించకూడదని మా ప్రజల తరపున కోరు పదే పదే కోరుకుంటున్నాం. ఇది ఇలాగే కొనసాగితే మేము ఎంతవరకైనా సరే వెళ్తాం. ఈ నిరాహార దీక్షలే కాదు, ఇంకా వృద్ధంగా మారి ఎలాంటి చర్యలకైనా మేము పాల్పడతాం. ఖచ్చితంగా ఇది ఆపే వరకు మాత్రం ఈ పోరాటాన్ని ఆపమని తెలియజేసుకుంటున్నాం.
వద్దురా డంపింగ్ యార్డు వద్దురా, జై కిసాన్, జై కిసాన్.
వద్దురా నాయనా, జై జవాన్, జై జవాన్.
రైతు లేనిదే, రైతు లేనిదే, ఖబర్దార్ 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 ఖబర్దార్. డంపింగ్ యార్డ్ పన్ను వెంటనే, డంపింగ్ యార్డ్ పన్ను వెంటనే, డంపింగ్ యార్డ్ పన్ను వెంటనే.
మన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి మరి ముప్పై ఒక్క రోజు నుంచి అనేక నిరసన కార్యక్రమాలు తెలుస్తున్న తెలియజేస్తున్నటువంటి ప్రజలకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఓపికతో మరి నిద్ర ఆహారాలు మాని మరి రోడ్ల మీదకి వచ్చి ఇబ్బందులు పడుకుంటూ మరి అనేక శాంతియుతంగా చేస్తున్నటువంటి మా ప్రజానికి అందరికీ, మా చుట్టుముట్టు గ్రామాల ప్రజలు కొత్తపల్లి, నల్లవల్లి, గుమ్మడిదల, మంబాపూర్, మరి నర్సాపూర్కి సంబంధించినట్టు ఆ టౌన్, నర్సాపూర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అందరి ప్రజలకు ముఖ్యంగా మన ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి నిజానికి ఈ ప్రాంతం డంప్ యార్డ్కి అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు. మా పల్లెలన్నీ కూడా పచ్చని పంటలతో మంచి వాతావరణంలో ఉన్నటువంటి ప్రాంతం. మరి మంచి అడవి. హైదరాబాదుకు, ముఖ్యంగా హైదరాబాదుకు ఈ హైదరాబాద్ కాలుష్యాన్ని కాపాడుతున్నటువంటి ఒకే ఒక్క అడవి నర్సాపూర్ అడవి, నర్సాపూర్ ఫారెస్ట్. మరి ఇక్కడ గత ప్రభుత్వం కూడా ఇక్కడ అర్బన్ పార్కు, నర్సాపూర్ పార్కు నిర్మించింది. మరి ఈ అడవికి సంబంధించింది కానీ ఇక్కడ అనేక వ్యవసాయానికి సంబంధించింది కానీ అభివృద్ధి దశలో మరి ముందుకు కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని మరి ప్రజలకు తెలియకుండా అడవిలో అడవిలో అనేకమైనటువంటి మంచి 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 గాలి ఉంది, మంచి నీరు ఉంది. ఇవన్నిటిని వదిలిపెట్టి మరి ప్రభుత్వము రామ్కీ సంస్థకు నూట యాభై రెండు ఎకరాలు మా సొంత మరి పట్టా ల్యాండ్, మా గ్రామానికి సంబంధించినటువంటి పట్టా ల్యాండ్ ఇవ్వడం అనేది నిజంగా విచారకరం. ఒకవేళ ఇచ్చినా గానీ డంప్ యార్డుకు కేటాయించకుండా వేరే ఇతర విషయాల్లో మరి వే వేరే విషయాలకు అనేక సంస్థలు ఉన్నాయి రామ్కీ వాళ్ళకి. మరి అనేక సంస్థలకి మరి ఈ డంప్ యార్డు కాకుండా వేరే దానికి ఇవ్వండి. రామ్కీ వాళ్ళు కూడా మానవత్వంతో ఆలోచించి మరి వేరే సంస్థను మీరు పెట్టండి, మేము సహకరిస్తాం, ప్రజలకు ఉపయోగపడే విధంగా, మరి ప్రజలకు ఉపాధి కల్పించే విధంగా మీరు ఇంకా వేరే సంస్థని మీరు పెట్టినట్టయితే మేము తప్పకుండా మీకు సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రభుత్వం కూడా మరి వేరే దగ్గర వేరే చోట్ల మా పెద్దలు చెప్పారు, ఆ ఆ విధంగా మరి వేరే చోట్ల మీరు అనువైన స్థలాన్ని కేటాయించి మరి ఆ కార్యక్రమాన్ని డంప్ యార్డ్ని పెట్టండి, మా ప్రాంతంలో మాత్రము పెట్టకూడదని మా దాని మీద వచ్చే నష్టాల గురించి ఆరోగ్యరీత్యా కానీ మరి ఇక్కడ నుంచి ప్రాంతాలను మరి కట్టుబట్టలతో వెళ్ళిపోయే విధంగా మరి ఉందని చెప్పి అన్ని రకాల అవగాహన మా ప్రజలు దాన్ని మేల్కొన్నారు. కాబట్టి పూర్తిగా ఇంకా కొంచెం ఉధృతం కాకముందే మరి నిర్ణయం తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము సూచన తెలియజేస్తా ఉన్నాం. మరి ముప్పై ఒక్క రోజులుగా దీక్షలు మరి నిరసనలు అనేక విషయాల్లో నిరసనలు అనేక రకాలుగా చెప్పారు. ట్యాంకులు ఎక్కిండ్రు, మరి ఆ ఇతరత్ర మరి రోడ్ల మీద ధర్నాలు చేసిర్రు. మరి అనేక విషయాల్లో పోలీస్ ప్రొటెక్షన్ ఉన్నప్పుడు కూడా మరి నిరసనను శాంతియుతంగా మేము తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా ఆలోచన చేసి మా మీద మంచి మనసుతో ఆలోచన చేసి మా ఫారెస్ట్ ను కాపాడాలని, మా గ్రామాలను కాపాడాలని, డంప్ యార్డ్ ను వేరే ప్రాంతానికి తరలించాలని చెప్పి ఈ సందర్భంగా మేము మా అన్ని గ్రామాల తరఫున మేము కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఒకవేళ మీరు ఇదే పంతంతో కనుక ఇంకా నిర్ణయం తీసుకోక మరి ఇట్నే కొనసాగిస్తే మరి ప్రజల్ని ఇబ్బంది పెట్టినట్టయితే మేము తర్వాత వచ్చే పరిణామాలకు మాత్రం దీనికి వచ్చే పరిణామాలకు తర్వాత ఇబ్బంది అయినటువంటి పరిస్థితి పరిణామాలకు ఓపిక నశించిన తర్వాత చేసే పరిణామాలకు దీన్ని పూర్తి బాధ్యత గవర్నమెంటే, ప్రభుత్వమే వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా హెచ్చరిస్తా ఉన్నాం.
Thank you.
ఖబర్దార్ రామ్కి, ఖబర్దార్ జిహెచ్ఎంసీ, ఖబర్దార్ జిహెచ్ఎంసీ.